హర్ర గిరిగే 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 అంటే నిజంగా ఏం గిరిగే అని చెప్పేసి చూస్తే భారీగా తగ్గిన బంగారం ధరలు అని వస్తున్నది. ఈ పేడ్ మీడియా వాళ్ళు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం అవుతుంది. ఏం తగ్గిందిరా భయ్? రెగ్యులర్గా ప్రతి క్షణం దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటున్నాం, ఏం తగ్గుతుందా ఏం తగ్గుతుందా అని. ఎక్కడ రేటు ఎక్కడికి తీసుకుపోయి లక్ష ఇరవై వేలు దాకా తీసుకుపోయినారు తులానికి, అది కూడా ఇరవై రెండు క్యారెట్ల గురించి మాట్లాడుతున్నా. అటువంటిది భారీగా తగ్గిన బంగారం ధరలు అనగానే పోయి చూస్తే మళ్ళీ ఏం తగ్గుడు లేదు. అంటే వీళ్ళు కూడా పేడ్ మీడియా వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు, ఈ బంగారం షాపులు లలితా జ్యువెలరీ, తర్వాత ఈ దమాసు, తర్వాత ఈ కళ్యాణు, జాయాలుకాసు ఇవన్నీ ఉంటాయి కదా, వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇయ్యుర్రి, మీరు ఇటు కొంచెం చెప్పుర్రి, మా వాళ్ళు కస్టమర్లు రావాలి అనే ఉద్దేశంతో ఇగో ఇట్లా చేపిస్తే ప్రయత్నం చేస్తుంటారు. అబ్జర్వ్ చేస్తే ఇంచు తగ్గుతలేదు. ఎట్లా అంటే మూడు అడుగులు ముందరికి రెండు అడుగులు వెనక్కి ఇట్లా నడుస్తున్నది. బంగారం ధర లక్షకు తక్కువ కిందికి రావాలి అంటే నాకైతే అబద్ధమే అనిపిస్తుంది, అది రాదిగా. కాకపోతే లక్ష పదివేలు లక్ష ఐదు వేలు అట్లా ఆ రేంజ్కు రా వస్తే అప్పుడు కొనుక్కుంటే ఏమన్నా అది కానీ ఏం కొంటాం, ఇక అది ఆకాశంలో పోయి కూర్చున్నది, అవునా కదా? రెండోది అన్నిటికన్నా గమ్మత్తైన విషయం చెప్తా. ఇక మేకింగ్ ఛార్జెస్ ఎంత దుమ్ము దులుపుతున్నారంటే ఈ మలబార్ వాళ్ళు, జాయాలుకాసు వాళ్ళు, ఏ వాళ్ళైనా కానీ చారాడ మురిగి బారాడ మసాలా అయినట్టున్నది. తులం బంగారం కొంటే వాళ్ళ దాదాపుగా తులం బంగారంలో రెండు గ్రాముల మందం వీళ్ళ మేకింగ్ ఛార్జెస్కే పోతుంది. ఆలోచించుకోండి, ఇది క్యాలిక్యులేషన్ చేసుకొని చూసుకోండి. నేను గిట్టా చెప్పింది నిజమైతేనే మీరు స్పందించండి, లేకపోతే స్పందించకండి. All the very best.